మళ్ళీ చేసావా?
డన్.
గారిని కోరుతున్నాం.
Sir, I welcome Chief Minister, sir. It's an honor.
Evening.
చెప్పండి సార్.
నమస్కారాలు. సుమారు ఈ 12వ తారీఖుకి 6 నెలలు అవుతుంది. లేబర్ మినిస్టర్గా నన్ను గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కార్మిక శాఖ మంత్రిగా నన్ను అపాయింట్ చేసి ఇంచుమించు ఇది 12వ తారీఖు 6 నెలలు అవుతాం. అందులో భాగంగా రివ్యూ ఒకటి, అదేవిధంగా కార్మికుల భద్రత. ముఖ్యంగా మనం ఈ 6 నెలల్లో సుమారు 32 మంది చనిపోవడం జరిగింది. నేను అక్కడికి వెళ్ళటం కూడా జరిగింది. అక్కడ పరిశీలిస్తే సేఫ్టీ మెజర్స్ అనేవి చాలా అవి వాళ్ళు ప్రజెంట్ అప్డేట్ అవుతూ ఏ అయితే జాగ్రత్తలు తీసుకోవాలో అత్యంత జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. మరి సుమారు 7 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పుడు వరకు కూడా చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. మరి అలాంటి యొక్క ఫ్యాక్టరీని అలాంటి సంస్థను మూసేయడానికి గత 5 సంవత్సరాల ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆ యొక్క కియా ఫ్యాక్టరీని రాచ రంపాలను పెట్టింది. మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోదామా అన్నంత పరిస్థితి వాళ్ళకి తీసుకుని వచ్చారంటే అంత భద్రత తీసుకుంటున్న యాజమాన్యాల పట్ల కూడా ఈవేళ వాళ్ళు వైఖరి వాళ్ళు చెప్తూ ఉంటే ఆశ్చర్యానికి గురయ్యాం. మరి గత 5 సంవత్సరాల పాలనలో కూడా చాలా ఫ్యాక్టరీస్ వెళ్ళిపోవడం జరిగినాయి. పూర్తిగా నిర్లక్ష్యం వహించారు ఈ యొక్క కార్మిక శాఖ మీద. ఎక్కడా కూడా ఒక ఇటుక కానీ ఇసుక కానీ వేసిన వైనం లేదు. మరి అలాంటి ఈ 5 ఏళ్ల పాలన నుంచి మొన్న నిర్లక్ష్యం వల్లే ఈ యొక్క 5 నెలల్లో 6 నెలల్లో జరిగిన యాక్సిడెంట్లకు కారణమని మేము ఖచ్చితంగా చెప్పగలం. అందుకు నివారించడానికి మరి ఒక రిటైర్డ్ ఐఏఎస్ కమిటీ వసుధా మిశ్రా గారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది. అలాగే మేము కూడా ఎక్కడైతే ఫ్యాక్టరీలు ఇప్పుడు వరకు కూడా ఇన్సిడెంట్లు జరగకుండా సక్సెస్ఫుల్గా 3 ఇయర్స్ ముందు నుంచి కూడా ఎవరైతే సక్సెస్ఫుల్గా నడుపుతున్నారో వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు రివ్యూ మీటింగ్లో హెచ్ఓడీలు కానీ యాజమాన్యాలు కానీ ఇక్కడికి రావడం జరిగింది ఈ మీటింగ్లో. మరి వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని సూచనలు తీసుకోవడం జరిగింది. మరి ఆ సూచనలు కూడా ఒకసారి వసుధా మిశ్రా గారి టీంతో చర్చించడం జరుగుతుంది. అలాగే కియా యాజమాన్యాన్ని కూడా రమ్మని ఆహ్వానించడం కూడా జరిగింది. వాళ్ళందరితోని కూర్చుని మరి భద్రత ఎలా తీసుకోవాలనేది ముందుకు వెళ్తాం. అవన్నీ కూడా ఒక నివేదిక అందజేసిన తర్వాత ఈ భద్రతల పట్ల పూర్తి శ్రద్ధ చేయడం జరుగుతుంది. అలాగే మన ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా మీద ప్రత్యేక ప్రేమ, ఈ అనంతపూర్ జిల్లా మీద ప్రేమ అలాగే శ్రద్ధ కూడా వహించారని మనం ఖచ్చితంగా చెప్పగలం. ముఖ్యంగా ఈ మైక్రో ఇరిగేషన్ ఈ జిల్లా రైతులు ఉద్యాన పంటలతో హార్టికల్చర్ ఈ రాష్ట్రంలో అగ్రస్థానంగా నిలిచి మరి సిరులు పండిస్తూ ఉన్నారంటే మరి చంద్రబాబు నాయుడు గారు చొరవాలని చెప్పొచ్చు. అలాగే రాష్ట్రానికే కాదు ఈ దేశానికి గర్వకారణమైన కియా మోటార్స్ కూడా ఇక్కడ రావడానికి ముఖ్య కారణం మరి చంద్రబాబు నాయుడు గారు. మరి అలాగే is of doing business అని ఈ భద్రతా విషయాల్లో కానీ ఇంకోటి కానీ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కానీ మన చంద్రబాబు నాయుడు గారు దయతో ఈ పెట్టుబడులు ఎక్కువ రావాలనే నినాదంతో ముందుకెళ్తా ఉన్నాం. అతి త్వరలో ఏదైతే మన నారా చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల ఉద్యోగాలు ఎన్నికల్లో భాగంగా సూపర్ 6లో హామీ ఇచ్చారో అది ఖచ్చితంగా ఈ 5 ఇయర్స్లో నెరవేరుస్తాం. అలాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో త్వరలో ఏదైతే ఫ్యాక్టరీ యాజమాన్యం ఉందో వాళ్ళు కొంత లోకల్గా ఎంప్లాయీస్ని తీసుకోవాల్సి ఉంది. మరి వాళ్ళకి స్కిల్డ్ పర్సన్స్ దొరక్కపోవటం వల్ల బయట రాష్ట్రాల నుంచి అవి తీసుకుని వస్తున్నామని ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వాళ్ళు కూడా స్కిల్డ్ ప్రోగ్రామ్స్ మాకు ఏది కావాలో ఒక డిప్లొమా కానీ బీటెక్ కానీ వేరే ఐటీఐ చేసిన వాళ్ళకి కానీ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెడితే వాళ్ళందరినీ కూడా ఎంప్లాయ్మెంట్లో తీసుకోవడం జరుగుతుందని వాళ్ళు తెలియజేయటం, మరి వెను వెంటనే జాయింట్ కలెక్టర్ గారు దాని మీద శ్రద్ధ వహించడం కూడా జరిగింది. అది త్వరలో ఒక కమిటీ వేసి వాళ్ళకి ఏం కావాలనేది కలెక్టర్ గారు తీసుకుని వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి ఇచ్చే ఎంప్లాయ్మెంట్ని కూడా మరి లోకల్ ఎంప్లాయ్మెంట్ని కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ గత 5 సంవత్సరాల్లో నిర్లక్ష్యం వహించారు ఈ కార్మిక శాఖ పట్ల. మరి దాన్ని షార్ట్అవుట్ చేయడానికి ఏదైతే ఇక్కడ ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయో 32 మంది చనిపోయారు ఈ 6 నెలల్లో, ఇక మీదట అలాంటివి జరగకూడదని నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మేము అన్ని జిల్లాల్లో తిరగడం జరుగుతుంది. ఓ రివ్యూ మీటింగ్ ప్రతి చోట ఇటు అధికారులతో ఇటు ఫ్యాక్టరీ యాజమాన్యాలతో హెచ్ఓడీలతో కూడా రివ్యూ మీటింగ్లు పెట్టుకుంటూ ముందుకు సాగుతాం.